Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే చిన్న మినీ వ్లాగ్తో నేనైతే మా ముందుకి వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజైతే నేను tomato pachadi అయితే చేశాను ఫ్రెండ్స్. ఒక అర కేజీ టమాటాలతో tomato pachadi అయితే చేశాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది tomato pachadi అయితే. అలాగే guthi vankay curry అయితే చేశాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంకాయ కర్రీ వండుతున్నాను, guthi vankay curry. మ్యాగ్నేట్ చేయడం కోసం నేనైతే కొంచెం నువ్వుల పేస్ట్ తీసుకున్నాను. అలాగే పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్ట్, కొంచెం గరం మసాలా మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇంకా వంకాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వంకాయలు పెడుతూ ఉన్నాను ఇప్పుడు. అదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా అయింది. ఇప్పుడైతే ఆయిల్ వేడి చేసుకొని ఇవైతే ఫ్రై చేసుకుందాము, బాగుంటుంది. వంకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. గుత్తి వంకాయ కర్రీ అయితే నాకైతే ఇష్టం ఫ్రెండ్స్. నువ్వులు వేస్తుంటే కొంచెం టేస్ట్ చాలా బాగా వస్తూ ఉంది గుత్తి వంకాయ కర్రీలో. అలాగే గ్రేవీ కూడా వస్తుంది మనకి. ఇదిగోండి కర్రీ అయితే మనకి ఇలా వచ్చింది, సూపర్ టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఆయిల్ తేలే వరకు అయితే కర్రీ అలానే ఉంచాము. ఇప్పుడు ఆయిల్ అయితే తేలింది. ఇప్పుడైతే ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆనియన్స్, మిర్చి, కారం, పసుపు, ఉప్పు వేసాను. టూ ఎగ్స్ వేసి ఇప్పుడు బీట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు మీరేం కర్రీ వండారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి ఈసారి, ఓకేనా? మీరు కామెంటు లైక్ ఇస్తే ఇంకా నన్ను సపోర్ట్ చేసినట్టు. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా ఆమ్లెట్ వేయడానికి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఆమ్లెట్ అయితే వేస్తాను. ఆమ్లెట్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా చూడండి మా మెనూ ఏంటో చూపిస్తాను ఇప్పుడు. ఇంకోండి రైస్, అలాగే గుత్తి వంకాయ కర్రీ, అలాగే ఆమ్లెట్. మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకైతే tomato pachadi చేశాను కదా, అది కూడా ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్.
ఒక అర కేజీ టమోటాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం బండి పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ టమాటా ముక్కలు అనేది కోసి ఇదిగోండి ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను. టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి కదా. ఇప్పుడైతే కొంచెం చింతపండు అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. బాగా మగ్గాలి కదా టమాటా పచ్చడికి. ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను నేను టమోటాలు. మీలో ఎంతమందికి టమాటా పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ సీజన్లో అయితే ఎక్కువ దొరుకుతున్నాయి కదా ఫ్రెండ్స్ టమోటాలు. ఇప్పుడైతే ఇంకా మెంతులు ఆవాలనేది కొంచెం ఫ్రై చేసి మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్. ఆ మిక్సీ జార్లోనే నేను ఈ టమాటో పేస్ట్ అనేది కూడా వేసాను. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. ఇదైతే పచ్చికారం, ఏంటి ఇలా ఉంది అనుకోకండి, పచ్చికారం వేసాను. శుభ్రంగా కలిపిన తర్వాత ఇప్పుడు కొట్టిన ఉప్పు కూడా వేసాను ఫ్రెండ్స్. ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఏమనుకోకండి. తాలింపు పెట్టేస్తున్నాను. పచ్చ శనగపప్పు, ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం ఎండుమిరగాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. దీంట్లోకి వేరుశనగ నూనె అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేరుశనగ నూనెతోనే తాలింపు అయితే పెట్టాను. అందుకనే కదా పోపు వేసినప్పుడు నూరగా వచ్చింది ఏంటి అనుకుంటున్నారా? నూనె అయితే అది ఫ్రెండ్స్, తెలుసు కదా మీ అందరికీ. ఇప్పుడైతే ఇంకా చూడండి మనకి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఉప్పు కారం అనేది చూసుకుని మనం దాన్ని బట్టి వేసుకుంటాం కదా ఫ్రెండ్స్. నేనైతే చూశాను, కొంచెం నాకు ఉప్పు తక్కువైంది అనిపించింది, తర్వాత యాడ్ చేశాను మళ్ళీ. ఇంకా అది చల్లారిన తర్వాత ఓ బౌల్లోకి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మాకు కొన్ని డేస్ అయితే వస్తుంది ఈ పచ్చడి మాకు. నేను ఒక పింగాణి దాంట్లోకి అయితే తీసుకున్నాను, పింగాణి బౌల్లోకి. పచ్చడి రెడీ. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా డైలీ రొటీన్ ఇంట్లో వర్క్ మామూలే కదా ఫ్రెండ్స్. ఈవినింగ్ అయింది, ఇంకా టీ అయితే స్టార్ట్ చేశాను నేను. టీ అయితే మరుగుతూ ఉంది. మీలో ఎంతమందికి టీ ఇష్టమో కామెంట్ చేయండి. నేను డైలీ ఎన్నిసార్లు అయినా టీ అనేది తాగేస్తాను, నాకు చాలా ఇష్టం టీ అంటే. ఈరోజు వీడియో అనేది కొంచెం లెంత్గా ఉంటే ఏమనుకోకండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో చూసి సపోర్ట్ చేయండి. టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్నాక్స్గా ఇంకేమైనా ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇంట్లో జంతికలు అయితే ఉన్నాయి. మా హస్బెండ్ అస్తమాను జంతికలేనా అన్నారని maggi కూడా చేశాను. ఇప్పుడైతే అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి maggi అయితే చేస్తూ ఉన్నాను అన్నమాట. maggi తీసుకున్నాను. ఇంకా ఎగ్ అవి అయితే ఏమీ లేదు, మామూలుగా మ్యాగీలానే చేస్తున్నాను. ఇది ఇవి నూడిల్స్లా కూడా చేసుకోవచ్చు. ఇంకొకసారి చూపిస్తాను అలా ఎలా చేస్తాను. ఇదిగోండి ఇంకా వాటర్ పెట్టి maggi మసాలా వేసాను, సాల్ట్ అవి వేసి ఇంకా maggi అయితే అందులో వేసాను ఫ్రెండ్స్. జస్ట్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కదా maggi రెడీ అయిపోయింది. ఈ లోపు అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వేడి వేడి సూపుతో maggi సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఆనియన్స్ కోసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు maggi లో అయితే వేసాను ఫ్రెండ్స్. వేడివేడిగా తింటే సూపర్ ఉంటుంది. వీడియో అయితే చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. Bye bye అందరికీ.